అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రం. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము కీర్తనలు 147:3, Psalms 147:3. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. ఆమెన్. ఈరోజు దేవుడు గుండె చెదిరినటువంటి స్థితిలో ఉన్నటువంటి హన్నా విషయం గురించి దేవుడు మాట్లాడుతున్న. అన్న గుండె చెదిరిన విషయంలో గర్భఫలము లేక మరి ఎన్నో ఇబ్బందులు, బాధలు, కష్టాలు ఎదురవుతూ ఉన్నప్పుడు ఆమె దేవుడి మందిరంలోకి వెళ్ళి ప్రాధేయపడినప్పుడు దేవుడు ఆమె మొరను విని ఆమె గుండె చెదిరిన స్థితిని బాగు చేసినట్లుగా మనం చూస్తున్నాం. డాక్టర్ల దగ్గరికి ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు మనం డాక్టర్ల దగ్గరికి వెళ్తాం. ఎందుకు అంటే మనకు కలిగిన అనారోగ్యానికి సరి అయినటువంటి ట్రీట్మెంట్ చేస్తారు డాక్టర్ అనే ఉద్దేశంతో మనం వెళ్తాం. అలాగే ఈరోజు మానసికంగా కృంగిపోతున్న పరిస్థితులలో ఎటు వెళ్ళలేక ఏ దిక్కు తోచని పరిస్థితులలో ఉన్నప్పుడు దేవుని యొక్క పరిశుద్ధ పాదముల యొద్దకు మనం వచ్చినప్పుడు తప్పక దేవుడు మన మొరను ఆలకించి మన గాయములను కట్టే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నానా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. అవును నాయనా, అయ్యా ఈరోజు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నావు. గుండె చెదిరిన వారిని నేను బాగు చేస్తానన్నావు ప్రభువా. గాయమును చేయువాడ నేను, కట్టువాడ నేనన్నావు. కనుక నీ కార్యములు జరిగించమని ప్రభువా నీకు స్తోత్రం. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే గాయములతో ఉన్నారో నాయన, ప్రతి బిడ్డ గాయమును కట్టమని ప్రభా, ప్రతి బిడ్డ జీవితంలో నీ కార్యమును జరిగించండి. కృంగిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తమని నాయన, అనారోగ్యములతో ఉన్న బిడ్డలను బాగు చేయమని, మానసికంగా కృంగిపోతున్న వారిని నీవే ఓదార్చి బలపరచమని తండ్రి నాయన. అయ్యా ఈరోజు ప్రయాణిస్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండమని, ఎక్కడెక్కడైతే నాయన శుభకార్యములు జరుగుతున్నాయో ప్రతి బిడ్డ కూడా నువ్వు తోడుగా ఉండమని, వారి దుఃఖమును సంతోషంగా మార్చి గొప్ప కార్యములు చేయమని తండ్రి నాయన. ఇదిగో ప్రభా, ఎంతమంది బిడ్డలైతే నాయన మరి గర్భఫలం లేని పరిస్థితుల్లో ఉన్నారో వారి గర్భములు తెరవమని ప్రార్థిస్తూ ఉన్నాం. మాకు భవిష్యత్తు బాగలేదని గుండె చెదిరిన స్థితిలో ఉన్న బిడ్డల జీవితాలు కట్టమని తండ్రి, వారి జీవితాల్లో నూతన కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాయన. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న బిడ్డల్ని దీవించండి నాయన. వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డల్ని కూడా దీవించమని, ఆశీర్వదించమని ప్రభా. ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు చేసి నీ నామాన్ని మహిమపరచుకోమని, ఈరోజు నువ్వు ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కనుక ఏ మాత్రము దుఃఖపడకుండా ప్రతి విధమైన భారమును ప్రభుపై వేయండి. ప్రభు మీకు తోడైయుండుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.